నేను విజయలక్ష్మి అండి. నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను మరో కొత్త స్టోరీతో నేను మళ్ళీ వచ్చానండి. అత్త కోడళ్ళ స్టోరీ ఏంటనుకుంటున్నారా? ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నారా? అత్త కోడళ్ళు సరదాగా చాలా చక్కగా ఉంటారండి. అప్పుడే కోట్లాడుకుంటారు, అప్పుడే బాగుంటారు. పిల్లి ఎలుకల ఆటలాగా ఉంటుందండి వాళ్ళ ఆట అనేది. చాలా చక్కగా ఉంటుంది. చదరంగం ఆట అంటారు చూడండి, దానికంటే సూపర్గా ఉంటుంది అత్త కోడళ్ళ ఆట. ఇది జస్ట్ ఫర్ ఫన్నేనండి, ఎవరిని ఉద్దేశించింది కాదు. అత్త కోడళ్ళు చాలా చక్కగా కలిసి మెలిసి పనులన్నీ చేసుకుంటారండి. మధ్యలో వజ్రాయుధం అంటారు కదండి, ఆడపడుచు ఎంటర్ అవుతుందండి. ఏ జస్ట్ సరదా కోసమే, ఎవరిని ఉద్దేశించింది కాదండి. ఆడపడుచు ఎంటర్ అవుతుందండి. ఇక్కడ అత్త కోడళ్ళు బాగానే ఉంటారు, అక్కడ ఎంటర్ అవడంతో స్టార్ట్ అవుతుంది. మా అత్తగారు అయితే ఏ పని చేయదు. అరే మీ ఇద్దరు అండర్స్టాండింగ్ అండి బాబు. ఇక్కడ వీళ్ళిద్దరు సరదాగా చాలా చక్కగా బాగా అన్యోన్యంగా తల్లి కూతుళ్ళలాగా ఉంటారా? అక్కడ వేసిన ఆ అగ్గి పుల్ల ఇక్కడ అంటుకుంటుందండి. బాగా అది వెలిగి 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 బాగా అంటుకొని ఏమవుతుందండి, చివరికి గొడవలకు దారితీస్తుంది. వాళ్ళ అత్తగారు పని చేయకపోవడానికి ఇక్కడ అనడం దేనికండి, చెప్పి చేపించుకోవాలి. కానీ అదొకటి. మళ్ళీ ఇంకొకటి, వీళ్ళు నా బిడ్డకి ఎంత కష్టమో అక్కడ, ఇక్కడ నా కోడలేమో బాగా చక్కగా మహారాణిలాగా ఉంది అనుకుంటుంది. ఆడ నా బిడ్డ కష్టపడుతుంటే ఈడ కోడలేమో యువరాణిలాగా ఉంటుంది అని అనుకుంటారు. ఇది సెకండ్ పాయింట్ అండి. థర్డ్ పాయింట్ ఇంకా, సాలెనక సాలేదా మీకు ఉన్నారు కదా అనే డైలాగు, ఇదొక డైలాగ్ అండి. ఇది మూడవది. చాలా మంది నోట ఇలాంటివి మనం వినే ఉంటాం కదా. ఇవి ప్రతి ఇంట్లో జరిగే సమస్యలేనండి. ఇవి వీటిని పెద్దగా తీసుకోవద్దు ఎవ్వరు కూడా. అవి సరదాగా ఎంజాయ్ చేస్తూ, వాటిని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని ముందుకు లీడ్ చేయడమే జీవిత పాఠం అండి. వీటిని మనసులో పెట్టుకొని ఏదో అనారోగ్య సమస్యలు కొన్ని తెచ్చుకోవడం, దానివల్ల మీరు సఫర్ అవ్వడం, ఇదంతా పెద్ద వేస్ట్ అండి. దాన్ని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని ముందుకెళ్ళండి. జీవితం చాలా చక్కగా ఉంటుంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందండి. ఇప్పుడు కష్టపడుతున్నామని ఏదో తొందరపడి కొంతమంది సూసైడ్ చేసుకోవడం అలాంటివి అవి కరెక్ట్ కాదండి. ఎందుకంటే ముందున్న సంతోషాలన్నీ మీరు మిస్ అవుతారు. వాటిని మిస్ అవ్వద్దండి. చాలా చక్కటి జీవితం మీ ముందు ఉంటుంది. ఇప్పుడేదో అయ్యిందని అప్పటి ఫ్యూచర్ని కోల్పోవద్దండి. భయపడుతూ దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకెళ్ళడమే జీవితం అండి. ఇదే నేను చెప్పేది.
ఇంకా ఆడపడుచు విషయానికి వస్తే మరదళ్ళతో సరదాగా అనే మాటలన్నీ అనేస్తారండి. ఏదో నేను మరదలు కదా సరదాగా అన్నాను, అదొక చిన్న అలా అనేస్తారు. కానీ అనే మాటలన్నీ అనేస్తారండి. మరదలు కదా సరదాగా జోక్ చేశాను అని మళ్ళీ పైగా మాటలును. అదే మనమంటే పెద్ద భూకంపమే వస్తుందండి బాబు. మనం సరదాగా అనలేమా? అనే మాటలన్నీ మనం కూడా అనొచ్చండి. కానీ మనం ఆడపడుచుకి ఇచ్చే విలువ అదండి. అది వాళ్ళు అర్థం చేసుకుంటే విలువ ఉంటుంది, లేదంటే విలువ ఉండదండి. కాబట్టి ఆడపడుచు అంటే అక్క చెల్లెలలా ఉండాలండి. కలిసిమెలిసి వదిన మరదళ్ళు కానీ అందరూ ఎవరైనా సరదాగా ఉండాలండి. ఏది మనసులో పెట్టుకోకుండా సరదాగా ఉండడమే జీవితం.